అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను ఫిష్ ఉండొద్దని, దీన్ని చూస్తేనే ఛీ. హలో, పేజ్ నెంబర్ 48? ఉంటాను.
ఏంటి నేహ ఈ అల్లరితో కూడిన ఆటపాటలు?
అంటే అక్క, మరి మా ఫ్రెండ్స్ వల్ల వెళ్ళాల్సి వచ్చింది.
టైం వేస్ట్ చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
ఏంటక్క, నేను కావాలని పాపం చేసినట్లు మాట్లాడుతున్నావు? అది తప్పని పరిస్థితుల్లో ఫ్రెండ్స్ బలవంతం వల్ల వెళ్ళాల్సి వచ్చింది.
తర్వాత గొడవ పడదురులే గాని తిందాం రండి.
నేహ కొంచెం తిను నేహ, చాలా బాగుంటుంది.
వద్దు
నేహ కొంచెం.
అక్క ప్లీజ్ అక్క, నువ్వు తిను, నన్ను వదిలేయ్.
చాలా టేస్ట్గా ఉంటుంది నేహ. కొంచెం నేహ, కొంచెం నేహ, నేహ.